హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడం శుభపరిణామని నేడు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు నెలల లోపే కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు అసెంబ్లీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు ఏకగ్రీవ తీర్మానం చేయడం, బెంచ్ ఏర్పాటు చేయడం పట్ల మన రాయలసీమ వాసులకు శుభ పరిణామని ఎమ్మెల్యే సురేంద్రబాబు పేర్కొన్నారు. నేడు ప్రజావేదిక వద్ద కళ్యాణదుర్గం న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో నాయకులు, న్యాయవాదులతో కలిసి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ ప్రభుత్వం రాగానే ఇచ్చిన మాట నిలబెట్టుకుందంటూ న్యాయవాదులు ఈ సందర్భంగా నినాదాలు చేశారు. టీడీపీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుని అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం హైకోర్టు బెంచ్ కర్నూలులో ఏర్పాటు చేయడం పట్ల న్యాయవాదులు హర్షం వ్యక్తం చేశారు. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి వారు ఈ సందర్భంగా ప్రభుత్వం మాట నిలబెట్టుకుందంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు Devendra, Harichakravarthi, Mutyalappa, Alexander, K Dilip, T Sudarshan, Hanumantharayudu, Tulasi Shivanna తదితర న్యాయవాదులు పాల్గొన్నారు.
కూడా నెరవేర్చలేదు. అయితే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మన పవన్ కళ్యాణ్ గారు, మన మోదీ గారు ఆశీస్సులతో ఈరోజు మనకిచ్చినటువంటి హామీ మేరకు మనకు అందరికీ తెలుసు, మనం విజయవాడకి హైకోర్టుకు పోవాలంటే సామాన్యులకు ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారము. అలాగే ఒక రోజంతా స్పెండ్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మన ప్రత్యేకంగా మన రాయలసీమకు మన పేదరికాన్ని గుర్తించి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మన హైకోర్టు హైకోర్టును కర్నూలులో స్థాపించాలని కేబినెట్లో తీర్మానం కూడా చేయడం జరిగింది. అలాగే న్యాయశాఖ కార్యదర్శి గారు కూడా మన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లెటర్ కూడా పెట్టడం జరిగింది. అలాగే మనకందరికీ తెలుసు, మన లోకేష్ గారు ఆరు నెలల్లోనే కర్నూలులో హైకోర్టును స్థాపించాలని గట్టి పట్టుదలతో ఉన్నటువంటి విషయం మనకందరికీ తెలుసు. కాబట్టి మనమందరూ ప్రధానంగా మన నాయకులు, మన న్యాయవాదులు మన చంద్రబాబు నాయుడు గారికి ఎల్లవేళలా అండదండలుగా ఉండి కృతజ్ఞతగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన దేశ ప్రధాని తిరుగులేని ప్రధాని నరేంద్ర మోడీ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలి.
నరసింహ, నువ్వు ముందు ముందుకు పోతున్నావు, నీ మొబైల్ పడుతుంది.
ఏదైతే ఉందో ఇప్పుడు మన హైకోర్టుకు సంబంధించి జరిగిన ఐదేళ్లలో ఒకటే మూడు ముక్కలు ఆటాడాడు. హైకోర్టు అని, రాజధాని అని, ఇంకో రాజధాని అని రకరకాలుగా చెబుతూ ఏ ఒక్క చోట కూడా ఒక ఇటుకు కూడా పెట్టుకోకుండా కాలయాపన చేస్తూ, కాలక్షేపం చేస్తూ ఐదేళ్లు గడుపుతూ పోయాడు. అతను ఏదైతే అక్రమానికి గుడగట్టాడో ఆ అక్రమాలు చేసుకుంటూ మాత్రం అతను కాలం చెల్లిస్తూ పోయాడు. అలాంటి పరిస్థితుల్లో మొన్ననే మన ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు అయింది. ఐదు నెలలు ఏదైతే ఉందో మొన్న జరిగిన అసెంబ్లీలో నిజంగా ఒక గొప్ప తీర్మానం చేశారు. హైకోర్టుని కర్నూలులో ప్రారంభిస్తున్నట్టు, అది కూడా వెంటనే ప్రారంభించేటట్టు అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే నారా లోకేష్ గారు అందరూ కూడా తీర్మానం చేసి, అలాగే మన బీజేపీ వాళ్ళు కూడా దగ్గరుండి అందరూ కూడా దానికి ధన్యవాదాలు తెలిపారు. చాలా గొప్ప నిర్ణయం ఇది. మన రాయలసీమ వాసులకి చాలా ఉపయోగపడే హైకోర్టు ఇది. ఖచ్చితంగా మంచి శుభ పరిణామం. కాబట్టి ఏదేమైనా కూడా రాష్ట్ర అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇంకో పదహైదేళ్ళు ముఖ్యమంత్రిగా కొనసాగాల్సిన అవసరం ఎంతైనా ఉందని అందరూ కూడా ప్రజలతో పాటు మా నాయకులు, ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా ఆశిస్తున్నారు. ఖచ్చితంగా ఆయన ఎప్పుడు కూడా ఇంకో పదహైదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తాం. ఈ అభివృద్ధికి కానీ ఇంకో రకంగా అన్ని రకాలకు కూడా ఆయన అవసరం చాలా ఉంది మన రాష్ట్రానికి. మన రాష్ట్రం మొత్తం దివాలా తీసిపోయింది. ఆ దివాలా నుంచి బయటపడాలంటే ఒకే ఒక్క నాయకుడు ఆయనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే చంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, మన పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మన రాష్ట్ర అభివృద్ధికి ముందేలాలని ఆశిస్తున్నాం.
జై తెలుగుదేశం.